Welcome to my YouTube channel Ramesh online. A P ఉద్యోగులు మరియు పెన్షనర్ల జనవరి జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం ఫిబ్రవరి రెండు ఉదయం పది గంటల ముప్పై నిమిషాల సమయానికి చూస్తున్నాం. వీరికి జమ అవుతున్నాయి అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియోనైతే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, మన ఛానల్లో అందరికీ జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యేంత వరకు ఎప్పటికప్పుడు తాజా సమాచారం అందుతూ ఉంటుంది. అటువంటి సమాచారం మీకు కావాల్సినట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. లైక్ చేసిన తర్వాత ఈ విధంగా హైప్ this video ఉంటుంది. ఈ హైప్ బటన్ టచ్ చేయడం ద్వారా మన వీడియో మరికొంతమంది మన మిత్రులు చేరడానికి అవకాశం ఉంటుంది. ఏపీలోని ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షన్లకు సంబంధించిన జనవరి నెల జీతాల బిల్లులు చూసినట్లయితే నిన్న మధ్యాహ్నం నుంచి ఆ బిల్లులు అయితే కదలిక వచ్చి వాటన్నిటికీ కూడా బ్యాచ్ నెంబర్లు అలాట్మెంట్ అయి ఉన్నాయి. కాగా పెన్షన్ల బిల్లులకి మధ్యాహ్నం తర్వాత కదలిక వచ్చి బ్యాచ్ నెంబర్లు అలాట్మెంట్ అయి ఉన్నాయి. ఎట్ ప్రజెంట్ చూసినట్లయితే ఈ బిల్లులన్నీ కూడా కదలిక లేకుండా ఇలాగే బ్యాచ్ నెంబర్ల స్థితిలోనే ఉన్నాయి. అయితే ఇప్పుడు ఉన్నటువంటి తాజా సమాచారం ఏంటంటే ఆ బిల్లులో కొన్ని బిల్లులకి పేమెంట్ స్టేటస్ సక్సెస్ అని చూపించింది. ఈ విధంగా ఈ విధంగా పేమెంట్ స్టేటస్ సక్సెస్ అని చూపించినటువంటి ఈ బిల్లులకి మరో ఐదు పది నిమిషాల్లో మీ ఖాతాల్లో అమౌంట్ జమ అవుతుంది. అయితే ఈ విధంగా సక్సెస్ అని చూపించినవి ఉద్యోగులకు సంబంధించి, అందులో కూడా ముఖ్యంగా ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి స్టేటస్ మాత్రం సక్సెస్ అని చూపించింది. మరి పెన్షన్లకు సంబంధించినటువంటి బిల్లులు చూసినట్లయితే వాటికి ఇంకా కూడా బ్యాచ్ నెంబర్లు అలాట్మెంట్ దశలోనే ఉన్నాయి. వీరికి మరొక గంట సమయంలో ఈ పెన్షన్లు అయితే జమ అవుతాయి. ఏ ఏ ట్రెజరీల పరిధిలోకి ముందుగా జమ అవుతాయి అనేటువంటి విషయాన్ని చూసినట్లయితే దానికి సంబంధించి మనం మార్నింగ్ వీడియో కూడా చేసి ఉన్నాం. ఆ ట్రెజరీల లిస్ట్ ప్రకారం అయితే ఖచ్చితంగా మరొక గంట సమయంలో మీకు అందరికీ జీతాలు మరియు పెన్షన్లు అనేవి జమ అవుతాయని చెప్పవచ్చు. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి తాజా సమాచారం.